ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేసుకోగలిగితే చాలా చాలా ఎక్సలెంట్గా మీరు చేసుకోవచ్చు ఈ వర్క్ అనేది. జస్ట్ ఏం లేదు, ఇలా చూడండి, నేను ఒక ఆకారం అనేది తయారు చేశాను అనమాట. ఒక ఆకారం తయారు చేసి ఈ వర్క్ అనేది మీరు హ్యాండ్కి కావాలంటే హ్యాండ్కి వేసుకోండి, అర్థమైంది కదా. ఈ హ్యాండ్కి అనేది ఒక్కటేసుకున్నా ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ ఆకారం అనేది ఏంటి, అసలు దీన్ని ఎలా అనేది కుట్టాలి అనేది పూర్తిగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. జస్ట్ ఇలా పెన్సిల్తో గీసాను. గీసిన తర్వాత ఏం చేశా, ఈ ఆకారాన్ని తీసుకెళ్ళి కరెక్ట్గా కిందకి తీసుకెళ్ళి ఇలా అనేది కింద నుంచి క్లాత్లో చూపిస్తున్నా. చూపించిన దాన్ని నేను సరి చేసుకుంటూ చక్కగా ఆకారం అనేది ఎటువైపు బాగుందో అలా చేసుకుని నీట్గా దాన్ని సరి చేసుకుని ఇలా అనేది పెన్సిల్తో అనేది నీట్గా ఇలా గీసుకోవాలి. ఇలా అనేది గీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఈ పెన్సిల్తో అనేది పర్ఫెక్ట్గా ఇలా ఆ షేప్ అంతా గీసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఆ షేప్ అనేది పర్ఫెక్ట్ అయిపోతుంది. చూసారా, ఇలా మీకు కావాల్సిన షేప్ అనేది మీరు గీసుకోండి. కానీ ఇది ఒక్కటి హ్యాండ్ మీద వేస్తే మాత్రం ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది. అసలు ఏంటి ఎలా అనేది మీకు పూర్తిగా తెలియాలంటే చివరి వరకు చూడండి. ఇలా అనేది ఒకటి గీసాను, ఇప్పుడు చూడండి. చూడండి, జరీ అనేది తీసుకుని మీరు రెండు దారాలతో నడిచే సూది అనేది తీసుకుని నీట్గా ఇలా చైన్ స్టిచ్ అనేది ఇలా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చైన్ స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా ఈ షేప్ అంతా అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు, ఈ షేప్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనేది మీకు అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేయాలి. ఎలా వచ్చింది అంటే చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది చైన్ స్టిచ్ అయిపోయిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా మళ్ళీ దాన్ని ఆనిచ్చి లోపల కూడా ఒక చైన్ స్టిచ్ అనేది అవుట్లైన్ కంప్లీట్ చేసేయాలి. అవుట్లైన్ కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, కత్తెరతో మాత్రం జస్ట్ అనేది ఇలా కట్ చేసుకోండి. ఒక కట్టర్తో జస్ట్ ఒక మధ్యలో ఇలా కటింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయాలో తెలుసా, ఇప్పుడు చూడండి అసలైన వర్క్ మొదలవుతుంది. ఇవి చైనా స్టోన్స్ కూడా అంటారు, కాస్ట్లీ స్టోన్స్ కూడా అంటారు అనమాట మార్కెట్లో. ఇవి తీసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు చూడండి చూడండి గమ్ అనేది ఎక్కువ పెట్టండి. గమ్ అనేది ఎక్కువగా అనేది ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా అనేది గమ్ అనేది ఎక్కువ స్ట్రాటజీ అనేది పెట్టండి. ఇలా ఇలా చూసారా నేను ఎలా పెడుతున్నాను, ఇలా అనేది ఎక్కువ గమ్ అనేది ఇలా పెట్టేయండి. అటువైపు కూడా సేమ్ అనమాట. ఇలాగే మీరు ఎక్కువ గమ్ అనేది పెట్టుకుంటూ నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారా, ఇలా అనేది గమ్ కంప్లీట్ అయిపోయింది. చూడండి చూడండి గమ్ములో కొంచెం ముంచేయాలన్నమాట. సూది అనేది ముంచేసి కరెక్ట్గా ఇలా స్టోన్ అనేది పట్టుకోవాలి వెనకాల వెళ్ళి. ఇవి చాలా వరకు పట్టుకోవు, ఈ గమ్ అనేది కూడా కొంచెం ఆనదు. కొంచెం ఎక్కువ పెట్టుకుని జస్ట్ ఇలా ఒక్కొక్కటి అనేది అంటించేయాలి. ఇలా ఇలా పట్టుకుని, అంటే కొంచెం వెయిట్ ఉంటాయి కదా, ఈ కొంచెం అంటించినా ఎక్కువ అంటించాలి. అంటించి జాగ్రత్తగా ఇలా తీసుకొచ్చి దాని మీద ముంచేయాలన్నమాట. ఎక్కువ గమ్ అనేది పెడితేనే ఇవి ఆగుతాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఏదో అంటించేసాం మనం ఆ ఊరుకునే ఊడిపోతున్నాయంటే అది కంప్లైంట్ చేయడానికి లేదు. ఎందుకంటే ఎక్కువ గమ్లో ముంచేయాలి దీన్ని. ముంచేస్తే అప్పుడు ఆ గమ్లో అనేది స్ట్రిక్ట్గా పట్టుకుంటాయి అన్నమాట. ఈ గమ్ అనేది కూడా ఎక్కువ రాయాలి, వెనకాల అనేది ఇలా పట్టుకోవాలి. పట్టుకుని నీట్గా ఈ ఈ స్టోన్ని ఇలా పట్టుకుని నీట్గా ఈ తీసుకొచ్చి ఆ గమ్ములు ముంచేయాలి, అంతే. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత, ఇవన్నీ అంటించేసిన తర్వాత ఎలా ఉండిద్ది అనేది నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఒకటి వదిలి ఒకటి ఇలా అనేది గమ్ అనేది వెనకాల కొంచెం ఇలా అంటించుకుని చక్కగా ఒక స్టోన్ అనేది ఇలా పట్టుకుంటూ ఇలా తీసుకొచ్చేయడమే, వచ్చేసి ఇక్కడ అంటి అంటించేయడమే, అంతే, గమ్ములో ముంచేయడమే.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఈ సింబల్స్ అనేవి మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ స్టోన్స్ అనేవి సింబల్ స్టోన్స్ అంటారు. ఇవి ఇలా అనేది తిప్పితే ఇలా ఉంటుంది, ఒక స్టోన్ అనేది ఉంటుంది దీని మధ్యలో. ఇవి కూడా ఎలా అతికించాలో చూపిస్తాను. ఈ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. కొంచెం లేటెస్ట్ ట్రెండింగ్ అనేది, అంటే ఇప్పుడు గాజులు గమ్ముతో గాజులు అంటిస్తున్నారు మగ్గం వర్క్ అని చెప్పి, ఏదో ఆ స్టోన్స్ అంటించే గాజులు అనేవి వస్తాయి ప్లెయిన్గా, వాటికి వాడుతున్నారు అనమాట ఇవి. అలాంటి దాంట్లో ఈ కూడా స్టోన్సే మగ్గం వర్క్లో కూడా వాడతారు. ఈ మగ్గం వర్క్ కోసమే, ఈ కాన్సెప్ట్ కోసమే తయారు చేసిన స్టోన్స్ అన్నమాట ఇవి. దీన్ని కూడా మీరు ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ ఇక్కడ నేను కుట్టి చూసాను చూసారా, ఇది హ్యాండ్కి ఒక బుట్టి వేసుకున్నా చాలు. మీరు ఒక్క హ్యాండ్కి ఒక బుట్టి వేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది. ఇలా గమ్ అనేది కొంచెం ఎక్కువే పెట్టండి, నేను చెప్పింది చెప్పినట్లుగా. ఇలా సెంటర్ సెంటర్లో ఈ రెండింటికి మధ్యలో ఈ వేలుతో తీసుకెళ్ళి ఇలా అంటించండి. ఈ స్టోన్తో ఈ దీంతో గమ్ము పెట్టి అంటించడం మాత్రం చేయమాకండి దయచేసి. ఇలా వేలుతోనే తీసుకెళ్ళి చక్కగా దాని మధ్యలో ఇలా పెట్టి నీట్గా దాని మధ్యలోకి ఇలా అంటించేయండి. అంతేగాని ఈ గమ్ అనేది దీనికి పెట్టి మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి అంటిస్తే ఈ స్టోన్ మీద షేడ్ వచ్చేస్తుంది గమ్ తగిలి. ఈ షైనింగ్ ఉండాలి కదా, ఆ షైనింగ్ స్టోన్ అనేది మధ్యలోది అది నాన్ చాలా డౌన్ అయిపోతుంది అనమాట. షేడ్ అనేది అంటే మెరిసే షైనింగ్ అనేది పోతుంది. ఇలా దగ్గర తీసురండి, తీసుకొచ్చి చక్కగా ఒక వేలుతో అనేది ఇలా కొంచెం డౌన్ చేసి పైకి తీసుకెళ్ళి కొంచెం ఇలా లోపలికి ఇలా చేసేయండి. ఒకవైపు ఎత్తడం, దాన్ని పైకి తీసుకెళ్ళడం, దాంట్లో కూర్చోపెట్టేయడమే. చూడండి ఇలా అనేది ఇలా సూత్తో ఇలా తీసురండి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడికి దగ్గర తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఇలా లేపండి, పైకి పైకి లేపండి స్టోన్ని. కొంచెం వేలుతో ఇలా అంటే పైకి లెగుస్తుంది. ఇలా కూర్చోపెట్టేయవచ్చు, అంతే, ఇంకేం లేదు. ఇదంతా ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతే ఇవన్నీ అంటించేసిన తర్వాత చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఈ బీట్స్ అనేది ఒకటి తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే పింక్ అనేది ఒకటి తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే చమ్కీ అనేది ఒకటి తీసుకోవాలి.
తర్వాత మళ్ళీ మరొకటి బీట్స్ అనేది తీసుకోవాలి, తర్వాత పూస అనేది తీసుకోవాలి, తర్వాత చమ్కీ తీసుకోవాలి. ఇలాగే చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఒకటి రెండు అనేది స్టిచ్చెస్ వేసిన తర్వాత ఇక్కడ చమ్కీ పూస ఈ బీట్స్ అనేది కిందకు వదిలేయాలి. వదిలేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేయాలి. వేసి మళ్ళీ ఈ పక్క అనేది ఒకటి రెండు కుట్లు వేసి కరెక్ట్గా చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఇలా లాగి సేమ్ అనేది ఇలాగే వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత వెనకాల అనేది నాట్ అనేది ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఈ మూడు అనేవి కవర్ అయిపోతాయి. చూసారు కదా, ఇలాగే ప్రతి దాంట్లో కూడా గ్యాప్లో కూడా ఇది ఇదంతా కంప్లీట్ చేసేయాలి. అప్పుడు చూడండి చూడండి ఇలా అనేది పైన కూడా సేమ్ సిచ్యువేషన్లో ఇలాగే ఈ మూడు అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత అటువైపు కూడా వేసేసి ఇలా ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఈ మూడు అనేది కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా, ఈ వర్క్ అంతా ఇలా అయింది. మళ్ళీ దీన్ని కవర్ చేసుకుంటూ వస్తే ఇది హ్యాండ్ మీద ఒక్కటి వస్తే చాలు, ఎక్సలెంట్గా ఉంటుంది. పూర్తిగా చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకటి పూస ఒక బీట్ అనేది ఇలా ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసి ఏం చేయాలి తెలుసా, ఈ గ్యాప్స్ అనేవి మీరు చెల్లర్ మదర్గా ఇవే అనేవి కుట్టుకుంటూ రావాలన్నమాట. చూసారా ఎలా వచ్చింది వర్క్ అనేది, చిల్లర మల్లరగా అలా కుట్టాలన్నమాట. దాన్ని నింపుకుంటూ వెళ్ళాలి. ఇక చేసేది ఏం లేదు, జస్ట్ అనేది వైట్ ఒక పూస ఒకటి బీట్స్ అనేది తీసుకుని ఇలా నిండుగా నిండుగా నింపుకుంటూ వెళ్తే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో మీరు చూస్తే మీరే అంటారు, ఇలా అనేది కూడా వర్క్ చేయవచ్చు అని చెప్పి. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్లో మీరు జాయిన్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ఈ వర్క్లో మీరు స్టాండర్డ్గా ముందుకెళ్ళాలంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తిగా చెప్తాము. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఇలా అనేది మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. మీకు అసలు సూది పట్టుకోవడం రాదు, అసలు ఏ వర్క్ కూడా మీకు తెలియదు, అలాంటి వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ, అంటే ఒక్క రోజు రెండు రోజులు ఒక సంవత్సరం వ్యాలిడిటీ అలా కాదు, మీ లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఈ కోర్స్ అనమాట. నాలుగు నెలల్లో ఈ కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. క్లాసెస్ అనేవి మొదలైపోయాయి. ఈ ఎక్సలెంట్ అనేవి లేటెస్ట్ క్లాసుల్లో మీరు జాయిన్ అవుతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనమాట ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధించేస్తారు, ఇక సమస్య లేదు. మరియు మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్కి వాట్సాప్కి మీరు సమాధానం అనేది పొందవచ్చు, మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా. ఓకే my dear friends, మీరు లైఫ్ టైం వ్యాలిడిటీ మగ్గం కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఈ నంబర్కి కాల్ చేయండి, పూర్తిగా చెప్తాను అనమాట. చూసారా ఎంత నిండుగా నింపుకుని వస్తున్నాను, ఈ గ్యాప్స్ అన్నీ కవర్ చేయాలి అంతే, ఇదంతా దీంతోనే కవర్ చేసుకుంటూ వెళ్తున్నా. కానీ అంటించేస్తే ఎవరైనా అంటించేస్తారు ఫ్రెండ్స్, కానీ మగ్గం వర్క్ చేయాలి. మగ్గం వర్క్ అంటే ఇదే, అర్థమైంది కదా, ఇది మగ్గం వర్క్ అనేది. కానీ ఇలా చుట్టూ అనేది నింపుకుంటూ రావాలి, వస్తేనే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అంతా. చూడండి ఒకసారి.
చూడండి, ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఈ ఫైనల్ అనేది వేసేస్తున్నాను ఇక్కడ. ఈ ఫైనల్ అనేవి కూడా కంప్లీట్ అయిపోతే మాత్రం ఇది ఎలా అనేది వర్క్ అయి ఉంటుందో మీరు చూడండి. ఇది కాటన్ దారంతోనే మీరు ఈ మెటీరియల్ అంతా కుట్టాలన్నమాట. ఆ పాయింట్ అనేది గమనించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇది చాలా ఈజీ వర్క్, ఇది మీరు ఏం లేదు కళ్ళు మూసుకుని కుట్టేయవచ్చు. కానీ ఇది పెద్ద హార్డ్గా ఫీల్ అవ్వద్దు దయచేసి. ఇదే మెటీరియల్ కాదు, వేరే మెటీరియల్ అయినా యూజ్ చేయండి. మీకు ఇష్టమైన మెటీరియల్ అనేది యూజ్ చేసుకోండి. చేసుకుని చూడండి, ఈ గ్యాప్స్ అనేవి కొంచెం కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా అనేది వేసేయండి. ఇక్కడ ముడి అనేది వేసాను. ఇప్పుడు చూడండి దాన్ని ఏం చేస్తాను చూడండి, కత్తెరతో అనేది సెంటర్ అనేది కట్ చేసేయండి. ఇలా ఇలా కట్ చేసేసి ఈ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కత్తెరతో కరెక్ట్గా కట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి కరెక్ట్గా నేను ఏం చేస్తానో చూడండి. ఇప్పుడు మీ దగ్గర దోమల చక్రం ఉంటుంది. ఆ దో దోమల చక్రం తీసుకుని చక్కగా ఇలా అనేది చక్కగా దాన్ని ఇలా కాల్ చేయండి. కాల్ చేస్తే ఏమైంది చూసారా, ఒక షేప్ అనేది వచ్చింది. అయినప్పటికీ కూడా వీటన్నిటిని కవర్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు చూడండి చూడండి కవర్ అయిపోయిందా. ఇప్పుడు చూడండి చూడండి దోమల చక్రం లేకపోతే అగరబత్తి అయినా పర్లేదు. ఇలా అనేది లైట్గా టచ్ చేయాలన్నమాట. చేసి కింద క్లాత్తో ఇలా అనాలి కనీసం. ఇప్పుడు చూడండి ఇలా అనేది అనాలి కరెక్ట్గా. ఇప్పుడు చూడండి ఇలా అనేది షేపులు అనేవి సరి చేసుకుంటూ చక్కగా ఇలా కరెక్ట్గా ఇవి సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది ఈ పక్క కూడా ఈ షేప్ అన్నీ సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది ఇక్కడ చూడండి, చూసారా కవర్ అయిపోయింది. అలా లోపలికి వెళ్ళిపోయి చూడండి ఇలా అనేది కరెక్ట్గా అవన్నీ ఇలా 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 జస్ట్ ఇలా చేసి కవర్ చేసేయడం. ఇలా ఇలా వెనకాల పక్క అనేది కూడా కవర్ చేసుకుంటే ఇప్పుడు చూడండి కట్ వర్క్ అనేది ఎంత ఎక్సలెంట్ అయిపోయింది. ఇలా అనేది జస్ట్ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది మీరు ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఒక్క వర్క్ అనేది మీరు జస్ట్ హ్యాండ్కి ఒకటి వేసుకుంటే చాలు, ఈ కట్ వర్క్ లాగా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఇలా చూసారు కదా, ఇదంతా ఏంటంటే నేను ఒక ఐడియాతో వేశాను వర్క్ అనేది. మీరు ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు my dear friends, కానీ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.